Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డులు ఉన్న వారికి అలాగే ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి ప్రభుత్వం నుండి అదిరిపోయే రెండు అప్డేట్స్ అనేది విడుదలయ్యాయండి. అయితే మీరు ఈ ఏప్రిల్ 30వ తేదీలోగా ఇవైతే మీ యొక్క రైస్ కార్డులకు సంబంధించి అలాగే మీ యొక్క ఆధార్ కార్డులకు సంబంధించి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీ యొక్క కార్డు అనేది ఉన్నా లేనట్లే. సో దానికి సంబంధించి ఏమేమి చేసుకోవాలి, అలాగే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, సో దానికి సంబంధించి క్లారిటీగా మీకు వివరాలు అనేది తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను చాలామంది చూస్తూ ఉన్నారు కానీ బట్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ మోడ్లో పెట్టుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే కనుక నేను పెట్టేటటువంటి ఫర్దర్ వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ మొబైల్లో అయితే వస్తుంది. సో దాని ద్వారా మీరు మిస్ కాకుండా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డులు ఉన్నవారికి ఆధార్ కార్డులు కలిగి ఉన్నవారు తప్పనిసరిగా ఈ ఒక్కటి చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళకి సంబంధించి ఏమేమి చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి సంబంధించి క్లారిటీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఆధార్ కార్డులకు సంబంధించి కలిగి ఉన్న వాళ్ళకి సంబంధించి ఆ టాపిక్ మాట్లాడుకుందాము. సో మనకు ప్రతి ఒక్కరికి రైస్ కార్డు అనేది ఉంటుంది. రైస్ కార్డు లేకపోతే మనం ఏ పథకానికి సంబంధించి కానివ్వచ్చు, మనకు ఎక్కడైనా కావాలన్నా కానీ మనం రైస్ కార్డు అనేది కంపల్సరీగా మనమైతే ఒక జిరాక్స్ కాపీ చేసుకొని మనం రైస్ కార్డు ప్రూఫ్ అనేది తీసుకొని వెళ్ళి చూపించాల్సి ఉంటుంది. రైస్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు చూపించాలి. ఇప్పుడు రైస్ కార్డుకి సంబంధించి మనకేంటంటే ఈ ఒకటి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఆ ఒకటి ఏంటంటే మన యొక్క రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్ కార్డు అన్నా రైస్ కార్డు అన్నా ఒకటేనండి. సో మన యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనం ఏంటంటే ఈకేవైసీ చేసుకోవాలండి. అయితే చాలామంది ఈకేవైసీకి సంబంధించి చేసుకోలేదు. అయితే ఈ ఈకేవైసీ చేసుకోవాలంటే మన యొక్క ఏపీ ప్రభుత్వము వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడే మనకేంటంటే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీ యొక్క రైస్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ చేసుకోండి అని చెప్పేసి, ఒకవేళ చేసుకున్న వారు ఉంటే వాలంటీర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క రైస్ కార్డు తీసుకుని వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. అప్పుడే మీకు రేషన్కి సంబంధించినటువంటి రేషన్ బియ్యం కానివ్వచ్చు, అలాగే ఇతర ఏదైనా పథకాలకు సంబంధించి డబ్బులు పొందాలని ఈకేవైసీ చేసుకున్న తర్వాతే అప్లై చేసుకోండి అని చెప్పేసి కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పదే పదే అప్డేట్ అనేది విడుదల చేశారు. సో చాలామంది చేసుకోలేదండి. కొంతమంది అంటే ఒక 100లో వచ్చేసి 70% వరకు రైస్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ ఉంది. మిగిలినటువంటి 30% మనకు రైస్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం విడుదల చేసినటువంటి నివేదికల ద్వారా తెలుస్తుంది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ కూడా అయితే మీ యొక్క రైస్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేసుకోండి అని చెప్పేసి కూడా చెబుతున్నారు. అలాగే మనకు ఈకేవైసీ ఎందుకు చేసుకోవాలంటే మనకేంటంటే కొంతమంది రేషన్ కార్డులో చనిపోయి ఉన్నా కానీ వారి పేర్లపైన రేషన్లు తీసుకుంటున్నారు. ఆ రేషన్లు ఏంటంటే వాళ్ళు అమ్ముకుంటున్నారు. సో ఈ విధంగా బ్రేక్ వేయడానికి ప్రభుత్వం ఏంటంటే ఈకేవైసీ చేయించుకుంటున్నారు. ఈకేవైసీ ఏంటంటే ఇప్పుడు మీ యొక్క రేషన్ కార్డులో ఒక ఆరుగురు ఉన్నారనుకోండి, ఈ ఆరుగురులో ఎవరైనా చనిపోయారనుకోండి, వాళ్ళు కంపల్సరీగా వేలిముద్ర వేయాలి. చనిపోయిన వ్యక్తి వేయలేరు కదా, సో తప్పనిసరిగా బతికి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, సో అక్కడ వేలిముద్ర వేయాలి. వేలిముద్ర అంటే ఈ పర్సన్ యాక్టివేట్లో అంటే యాక్టివ్గా ఉన్నాడు, సో ఈ పర్సన్ బతికున్నారు, సో మనకు అవైలబుల్లో ఉన్నారని చెప్పేసి మనకు ఏంటంటే అక్కడ ఇంటిమేషన్ వెళ్తుంది ప్రభుత్వానికి. సో దీన్ని బట్టి ఏంటంటే మీ యొక్క రేషన్ కార్డు అనేది ఒకవేళ 6 మెంబర్స్ ఉంటే 6 మెంబర్స్ బయోమెట్రిక్ వేస్తేనే మీ యొక్క రేషన్ కార్డు యాక్టివేట్ మోడ్లో ఉంటుంది. సో ఒకవేళ మీరు 6 మెంబర్స్ లేకుండా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు మేబీ సమ్ హెల్త్ ఇష్యూస్ కారణంగా చనిపోయారు. సో ఈ ఇద్దరు మీ రేషన్ కార్డులో ఉన్నట్టుగా మీరు రేషన్ తీసుకుంటున్నారు. సో దాని ద్వారా ఏంటంటే ప్రభుత్వానికి లాస్ కదా. సో ఈ విధంగా ఏంటంటే సో ఈ ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఒకవేళ ఇప్పుడు ఏంటంటే మనకు వాలంటీర్ వ్యవస్థ అనేది టోటల్గా నిల్ చేశారు కాబట్టి, వాలంటీర్ని కూడా రిమూవ్ చేశారు కాబట్టి ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది. సో మీరు సచివాలయానికి వెళ్ళండి. సచివాలయానికి వెళ్తే అక్కడ కూడా మీకు ఈకేవైసీ చేస్తారు. ఆల్మోస్ట్ అక్కడ కూడా వెబ్సైట్స్ అనేది క్లోజ్ చేసి ఉండొచ్చు. అలాగే మీరు ఒకవేళ ఒక పని చేయండి, మీరు డైరెక్ట్గా మీ సేవకు వెళ్ళండి. మీ సేవకు వెళ్తే అక్కడ మీకు ఈకేవైసీకి సంబంధించిన ఈకేవైసీ చేస్తారు. లేదంటే కనుక ఒకవేళ సచివాలయానికి వెళ్ళండి, మేబీ ఈకేవైసీకి సంబంధించిన ప్రాసెస్ అనేది యాక్టివేషన్ మోడ్లో ఉండొచ్చు. సో అక్కడికి వెళ్ళినా వాళ్ళు చేసే అవకాశం అయితే ఉంటే, ఒకవేళ లేకపోతే వాళ్ళే మీకు ప్రాసెస్ చెప్తారు, పలానా దగ్గరికి వెళ్ళండి అని. అక్కడ మీరు వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదంటే ఈ మీ సేవ సెంటర్కి వెళ్తే కనుక వాళ్ళే చేసి మీ దగ్గర ఒక 200 రూపీస్ కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ ఈకేవైసీ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మనకి ఏదైనా పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు కానివచ్చు, అలాగే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు కానివచ్చు, ఏ పథకానికి సంబంధించి కూడా మన యొక్క రేషన్ కార్డు యాక్టివేట్లో మోడ్లో ఉంటుంది కాబట్టి జిరాక్స్ కాపీ తీసామా ఇచ్చేసామా, సో మనకు ఈ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఇది మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇప్పుడు మనం నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఆధార్ కార్డు. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు కూడా ఈ ఒకటనేది చేసుకోవాలి. అయితే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకు రీసెంట్గా ఏపీ ప్రభుత్వం ఏంటంటే కొన్ని సేవలను ఫ్రీగా అయితే ఇచ్చారు, ప్రొవైడ్ చేశారు. ఆ సేవలు ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క పేరు మార్చుకోవాలన్నా, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలన్నా, మీ యొక్క చిరునామా, మీ యొక్క ఏదైనా మనకు ఇనిషియల్ ఏమన్నా మార్చుకోవాలన్నా కానీ మీరు ఫ్రీగా చేసుకోవచ్చు. మేము ఎలాంటి ఛార్జ్ అనేది వసూలు చేయము. ఈ మనకు ఒక నెల అయితే గడువు అయితే ఇచ్చారు. ఈ నెలలో మీరు చేసుకుంటే కనుక మీరు ఉచితంగా చేసుకోవచ్చు. మళ్ళీ మీరు కావాలని ఏమైనా చేసుకోవాలంటే కనుక మీరు డబ్బులు పే చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక ఛాన్స్ అయితే ఇచ్చారు. చాలామంది చేసుకున్నారు, మరి కొంతమంది ఇంకా చేసుకోలేదు. అలాగే 10 సంవత్సరాలకు మించి ఉంటే కనుక, అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ చేసుకున్నారు, 10 years వరకు మీరు అప్డేట్ చేసుకోలేదు, 10 years కంప్లీట్గా అయిపోయింది అనుకోండి, మీరు అప్డేషన్ అనేది చేసుకోవాలి. ఈ అప్డేషన్ అనేది చేసుకోవాలంటే మీరు 2 ప్లేసులు మీరు విజిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్తే కనుక మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క పేరు చేంజ్ చేసుకోవచ్చు, అలాగే మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క చిరునామా, అలాగే మీ యొక్క ఇనిషియల్స్ కానివ్వండి, ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా కానీ అక్కడ మీరు క్లారిటీగా చేసుకోవచ్చు.
అయితే మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క ఆధార్ కార్డు అనేది యాక్టివేట్ మోడ్లో ఉంటుంది. అలాగే ఒకవేళ పోస్ట్ ఆఫీస్లో మీకు వీలు కాలేదు, మీ యొక్క పోస్ట్ ఆఫీస్లో అక్కడ అంటే మీ యొక్క ఊర్లో పోస్ట్ ఆఫీస్ లేదనుకోండి, ఒకవేళ దూరం వెళ్ళాల్సి వస్తుంది, మీ సేవలో కూడా మీరు ఈ విధంగానే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి మీరు చేసుకోవచ్చండి. సో చాలామంది ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోలేదు. అలాంటి వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం అయితే చేసుకోండి అని చెప్పేసి మరీ మరీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నాయి. అలాగే ఒక చిన్న లిటిగేషన్ ఇక్కడ పెట్టారండి. మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకుండా రేషన్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలంటే అది కుదరదు. తప్పనిసరిగా ఆధార్ అనేది అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అయిన తర్వాతనే మనము ఈకేవైసీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఆధార్ అప్డేట్ చేసుకోకుండా ఈకేవైసీ చేసుకోలేరు. సో తప్పనిసరిగా ఫస్ట్ మీరు ఆధార్ కార్డుకి సంబంధించి సరి చేసుకోండి. సరి చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఈకేవైసీకి వెళ్ళండి. ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీకు అందేటటువంటి రేషన్ కానివ్వచ్చు, మీకు అందేటటువంటి స్కీమ్స్ కానివ్వచ్చు, మీకు అందేటటువంటి ఎలాంటి ఫెసిలిటీస్ కూడా మీకు రేషన్ కార్డు ఆధార్ కార్డు పైన అందుతాయి. అలాగే మనకు ఇవి చేసుకోవాలంటే మేబీ మనకు ప్రభుత్వం అయితే ఆధార్ కార్డుకి సంబంధించి ఫ్రీ అయితే ఇచ్చారు. అది మేబీ ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఇది చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా కానీ అక్కడ మీరు ఎంతో కొంత అమౌంట్ అనేది చెల్లించాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు మీ సేవా కేంద్రాలకు వెళ్ళినా కానీ అక్కడ కూడా ఏం ఫ్రీగా చేయరు, మనం అక్కడ కూడా డబ్బు అనేది చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఎక్కువ ఉండదు, 100 రూపీస్, 150, 200 దరిదాపులోనే మనకు అమౌంట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనం వెళ్ళి ఆ అమౌంట్ అనేది ఇచ్చి మన యొక్క ఆధార్ కార్డు మనం అప్డేట్ అయితే చేసుకొని, ఒకవేళ రేషన్ కార్డు చేసుకోకపోతే మీరు డైరెక్ట్గా సచివాలయాలకు కానీ లేదంటే కనుక ఆడ మీ సేవకు వెళ్తే కనుక వాళ్ళు చేస్తారు. సో ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక మీ కార్డులు అయితే సేఫ్గా ఉంటాయండి. ఒకవేళ చేసుకోకపోతే కనుక కార్డు ఉన్నా కానీ మీకైతే దానికి సంబంధించి ఫెసిలిటీస్ ఉండవు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే వీడియో అనేది చేస్తున్నాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. ఇది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thanks for watching this video. All the best.